Hello friends, welcome to my YouTube channel Uma Unique Trends. ఈరోజు మనం పురాతన కాలం నుండి చేస్తున్న సున్నుండలని కొత్త తరహాలో ట్రై చేసి చూద్దాం. ఇందులో మనం మినుములు, నువ్వులు, కొబ్బరి, గోంద్ వేసి ఇలా తయారు చేసాం. ఒక బాండిని తీసుకొని అది హీట్ అయిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి దానిలో మినుములు ఒక గ్లాస్ తీసుకొని అవి మొత్తం లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించాలి. గింజ లోపల దాకా మినుములు ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఈ వేగిన మినుముల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు నువ్వులను తీసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందాక సన్నటి సెగ మీద వేయించుకోవాలి. ఈ నువ్వుల వలన బాడీకి కాల్షియం అందటమే కాకుండా తక్కువ నెయ్యితో లడ్డు బైండింగ్ అవటానికి ఉపయోగపడుతుంది. వేగిన నువ్వుల్ని ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇది ఫుడ్ గమ్ అన్నమాట, గోంద్. ఇది మీకు అమెజాన్లో ఈజీగా దొరుకుతుంది. బాండీలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఈ గోందుని అందులో వేసి వేయించుకోవాలి. గోందులో కూడా కాల్షియం పుష్కలంగా ఉంటుంది. కీళ్ళ నొప్పులు, వెన్ను నొప్పులు రాకుండా నివారిస్తుంది. సమ్మర్లో దీన్ని వాడితే బాడీ చలువ చేస్తుంది. అలాగే వింటర్లో అయితే హీట్ని ఇస్తుంది. సీజన్ని బట్టి బాడీని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇంకా హెయిర్ గ్రోత్కి, స్కిన్ గ్లోకి ఉపయోగపడుతుంది. దీన్ని నెయ్యిలో వేయించడం వల్ల పొంగుతాయి. చేత్తో ప్రెస్ చేస్తే విరిగిన దాకా వీటిని వేయించాలి. చూసారా, ఈ విధంగా పొంగాలి. తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకుని ఆరబెట్టాలి. ఇదే బాండీలో ఎండు కొబ్బరి పొడిని మాయిశ్చర్ లేకుండా లైట్గా వన్ మినిట్ వేయించాలి. ఇలా చేయటం వల్ల లడ్డు ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. దీనిలో ఒక గ్లాసు బెల్లం కూడా వేస్తున్నాం. ఇప్పుడు మిక్సీ జార్లో ఆరిన మినుములను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను మినుముల్ని డ్రై రోస్ట్ చేశాను, కానీ మీరు మాత్రం నెయ్యి వేసి వేయించండి. ఇప్పుడు ఈ పౌడర్ని బాండీలో వేసుకోవాలి. నెక్స్ట్ వేయించిన నువ్వులను కూడా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేయండి. మీరు గోందు దొరకకపోతే నువ్వులు రెండు కప్పులు వాడండి, అప్పుడు లడ్డు బైండింగ్ బాగా అవుతుంది. మిక్సీ వేసిన నువ్వులను కూడా బాండీలో వేసుకోవాలి. తర్వాత నెయ్యిలో ఫ్రై చేసిన గోందు కూడా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు ఈ విధంగా వస్తుంది. ఇందులో మనం కొబ్బరి కూడా వేసి గ్రైండ్ చేయాలి.
తర్వాత ఇందులో పంచదార కానీ బెల్లం కానీ వేసి గ్రైండ్ చేయాలి. ఇప్పుడు మొత్తం కలిపి మిక్సీ వేస్తే ఈ విధంగా వస్తుంది. దీన్ని కూడా బాండీలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇందులో ఇంకా నెయ్యి అవసరం లేదు, ఇలానే చక్కగా లడ్డు వస్తుంది. కాదు మాకు నెయ్యి కావాలి కొంచెం అంటే మీరు వేసుకోండి సన్నగా ఉంటే. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిసిపోయేదాకా కలుపుకోవాలి. మీరు ఎక్కువ స్వీట్ తినేవాళ్ళైతే ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకోండి. అడుగున ఉన్న మినపిండి బాగా కలిసేదాకా చేత్తో కానీ గరిటెతో కానీ కలిపి ఇక మనం లడ్డూలు తయారు చేసుకోవచ్చు. ఈ హెల్దీ మినప సున్నుండల్ని రెగ్యులర్గా తీసుకున్నారంటే కావలసిన పోషకాలన్నీ అందుతాయి. మీరు ఈ హెల్దీ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇంకా కామెంట్ కూడా చేయండి. Thank you for watching my video.